సో ఇవాళ రేపు నిత్య అవసరాలలో చేరిపోయినాయి మెడిసిన్. సో మెడిసిన్ అంటే నిత్య అవసరం అయిపోయింది. ప్రతిరోజు ఏదో ఒకటి జ్వరం వస్తుంది, దగ్గులేస్తుంది, సర్ది అవుతుంది, అవన్నీ గోళీలు కొనుక్కొచ్చుకుంటున్నాం కదా. సో దానికి వందల వందల వేల వేల రూపాయలు నష్టపోతున్నారు మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళందరూ కూడా. సో అది ఆటానకో షారణకో దొరికే గోళీ వాడు 10 రూపాయలకి 20 రూపాయలకి అమ్ముతాడు. సో మెడిసిన్ మెడికల్ మాఫియా ఎట్లా తయారైందో, సో దాంట్లో మెడిసిన్ ధర నియంత్రణలో రాష్ట్రాలన్నీ కూడా విఫలమైనాయి అని చెప్పేసి అయితే కోర్టు చెప్తుంది. సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఏం చెప్పిందో ఒకసారి చూద్దాం. ప్రైవేటు ఆసుపత్రుల సొంత మెడికల్ షాపుల్లో అధిక ధరలు, మేము ఆదేశాలు ఇచ్చినా అమలయ్యే పరిస్థితులు లేవు, ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్స్కు ఎందుకు వెళ్ళరు, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. సో మేము ఆదేశాలు ఇచ్చినా ప్రైవేట్ హాస్పిటల్ల ధరలు నియంత్రణకు వస్తలేవు, జనాలు ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతలేరని కూడా తిడుతుంది సుప్రీంకోర్టు. ఇంకా చాలా అంశాలు చెప్పింది, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అది ఆ డాక్టర్ రాసిచ్చే గోళీ వాళ్ళ దవాఖానలే వాళ్ళ మెడికల్ షాప్లో తప్పితే వేరే దగ్గర దొరకది. ఇదొక దుకాణం మళ్ళీ. ఎందుకంటే ఆ పొద్దుగాలు ఎత్తే ఆ బ్యాగులు వేసుకొని ఇన్షర్ట్లు వేసుకుని ఆ డాక్టర్ దగ్గరికి వచ్చి గోళీలు అమ్మిపోతుంటారు కదా మెడికల్ రిప్లని. ఆ కంపెనీల నుంచి ఒక్కొక్క డాక్టర్ ఒక డాక్టర్కి అమ్మితే ఇంకో డాక్టర్కి అమ్మరు వాళ్ళు. ఇప్పుడు ఒక సిద్దిపేట టౌనో లేకపోతే కరీంనగరో లేకపోతే జగిత్యాలనో ఉంది, ఆ టౌన్లో ఒక్కొక్క డాక్టర్కి ఒక్కో రకమైన మెడిసిన్ తోటి అటాచ్మెంట్ ఉంటుంది. అదే వాళ్ళ మెడికల్ షాప్లో మాత్రమే దొరికితే మిగతా జాగాలో దొరికాయి. ఇక ఏదైనా అర్ధరాత్రి అపరాత్రి సేమ్ మళ్ళీ అసలు ప్రాబ్లం రిపీట్ అయితే మళ్ళీ దాకుని దాకు ఊరుకుడే, దగ్గరలో ఉన్న దవాఖానలో దొరికాయి. అయ్యో ప్రైవేట్ హాస్పిటళ్లలోని మెడికల్ స్టోర్లలో మెడిసిన్స్ ఎక్కువ ధరలకు నియంత్రించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని సుప్రీంకోర్టు పేర్కొంది. వాటిని నియంత్రించాలనుకున్న 5 స్టార్ ఫెసిలిటీ కల్పిస్తున్నామని, ప్రీమియం సేవలు అందిస్తున్నామని ప్రైవేట్ హాస్పిటళ్ళు యాజమాన్యులు వాదిస్తే చేసేదేమీ లేదని తెలిపింది. అదే ప్రభుత్వ హాస్పిటళ్లలో వసతుల కొరత ఉంటే తాము ప్రభుత్వాలను ఆదేశించవచ్చునని, కానీ ప్రజలు ఎందుకు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళరని ప్రశ్నించింది. సో ఏమంటుందంటే ప్రైవేట్ హాస్పిటల్ విషయంలో మేము ఏమైనా ఆదేశాలు ఇస్తే వాళ్ళు కోర్టుకు దపన ఏదైనా అంశం కోర్టు దాకా వచ్చిందనుకో, మేము 5 స్టార్ ఫెసిలిటీ కల్పిస్తున్నాం, ఏసీలు పెడుతున్నాం, మా మెడికల్ షాపులకు మా మెడికల్స్కి ఇంత అవుతుందని చెప్పి వాళ్ళు వాదిస్తే మేము ఏం చేయలేం కదా. అదే ప్రభుత్వ హాస్పిటల్లో ఈ ఫెసిలిటీస్ లేకపోతే మేము ప్రభుత్వ హాస్పిటల్కి ప్రభుత్వాలకి మేము ఏదైనా ఆదేశాలు వేయగలుగుతాం, ఆర్డర్ చేయగలుగుతాం. సో గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు పోతలేరని ప్రజలను కూడా అడుగుతుంది సుప్రీంకోర్టు. అధిక ధరలకు సొంత మెడికల్ షాప్లోనే ఔషధాలు కొనుగోలు చేసేలా ప్రైవేట్ హాస్పిటళ్ళు బలవంతం చేస్తాయని, ఈ తీరును అడ్డుకునేలా ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. ఈ పిల్ను న్యాయమూర్తులు సూర్యకాంత్, ఎన్కే సింగ్ ధర్మాసనం విచారిస్తూ ఈ విషయాలు రాష్ట్రాలకు తెలుసని, కానీ ప్రైవేట్ హాస్పిటల్లో ఔషధాలు ఫెసిలిటీస్లపై ధరలను నియంత్రించడంలో రాష్ట్రాలు ఫెయిల్ అయ్యాయని వివరించింది. ప్రాక్టికల్గా అమలయ్యే మార్గదర్శకాలు అవసరమని, నేడు తాము ఇచ్చే ఆదేశాలు అమలు చేయలేనప్పుడు వాటిని జారీ చేసే ప్రయోజనం ఏముంటుందని పేర్కొంది. కోర్టు ఆదేశాలు జోక్గా మారకూడదని, ఆదేశాలు జారీ అనేది సీరియస్ విషయం. ఇవాళ మేము ఆదేశాలు జారీ చేస్తే రేపు అవే ప్రహసనంగా మారితే అలా జరగకూడదు అని వివరించింది. ఎక్కువ ధరలు పెట్టి మెడిసిన్స్ కొనుగోలు చేసే పరిస్థితికి పేషెంట్లను నెట్టివేయద్దని పిటిషనర్ వాదించగా, తమను ఈ స్థితికి నెట్టేశారని ఆరోపించే ఏ పేషెంట్నైనా మీరు చూశారా?
తీవ్ర పరిస్థితుల్లో మాత్రమే పేషెంట్లు ఈ అంశాన్ని లేవనెత్తుతారు, లేదంటే వైద్యులు దేవుడితో సమానమని అంటారని చెప్పేసి అయితే పేర్కొన్నారు. మొత్తంగా ప్రైవేట్ హాస్పిటళ్లలో మెడిసిన్స్ ధరల నియంత్రణలో రాష్ట్రాలు విఫలమైనవి, ప్రజలు కూడా ప్రైవేట్ హాస్పిటల్ వైపే చూస్తున్నారని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది.